మీకు మేము వేసిన రోడ్ల మీదనే తిరుగుతూ ఉన్నారు. ఐదు మండలాల్లో ఎన్నో కోట్లు పెట్టి రోడ్లు వేయించాను. నేను కోవూరు నియోజకవర్గంలో నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చనిపోయిన తర్వాత ప్రతి గ్రామంలో వాటర్ ట్యాంక్ పెట్టించాను. నా స్టోన్స్ ఉన్నాయి. మీ వాళ్ళని ఎవరిని పంపించినా చెప్తారు ఎన్ని మంచినీటి పథకాలు శాంక్షన్ చేయించానో. సంగం మండలం మన దాంట్లో ఉన్నప్పుడు కూడా చాలా మంచినీటి పథకాలు శాంక్షన్ చేయించాను. తెలుగుదేశం పార్టీ వాళ్ళని అడుగుతా ఉన్నా బుచ్చిరెడ్డిపాళెంలో, అయ్యా మీ నగర పంచాయతీని కార్ చేసింది ఎవరు, సెంట్రల్ లైటింగ్ ఇచ్చింది ఎవరు, ఎనభై కోట్లతో సంఘం నుంచి మంచినీటి పథకం ఇంటింటికి కుళాయి ముప్పై మూడు వేల ఇళ్లకి శాంక్షన్ చేయించింది ఎవరు? ప్రసన్నకుమార్ రెడ్డి కదా. మీరు పక్కన చేరి వాళ్ళు మేము ఏమీ చేయలేదంటే మీరు నవ్వుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. న్యాయమా ఇది? మీరు ఈ ఐదు సంవత్సరాల్లో మీరు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే మిమ్మల్ని కూడా మేము అభినందిస్తాం తెలుగుదేశం పార్టీ వాళ్ళను కూడా. ఈ విధంగా ఈ విధంగా అభాండాలు వేసి ఒక్క పని కూడా జరగలేదు, ఒక్క పని చేయలేదు, ఎట్లా? ప్రజలు నమ్మాలి కదా, ప్రజలకు తెలుసు కదా. ఇప్పుడు బుచ్చిరెడ్డిపాళెం, అంతకుముందు బుచ్చిరెడ్డిపాళెం ఎలా ఉంది, ఇప్పుడు బుచ్చిరెడ్డిపాళెం ఎలా ఉంది? ఎన్ని రోడ్లు వేసాం బుచ్చిరెడ్డిపాళెం టౌన్లో? అంబేద్కర్ విగ్రహం నుంచి ఆంజనేయ స్వామి విగ్రహం వరకు కోటి రూపాయలు పెట్టి రోడ్డు వేసాం, సిమెంట్ రోడ్డు. ఇవన్నీ ఎవరు చేశారు? ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు తెలుగుదేశం పార్టీలోకి? మా దగ్గర నుంచే కదా. అప్పుడే మర్చిపోతే ఎట్లా? పాత బంధుత్వాలు, పాత స్నేహాలు మర్చిపోకూడదు కదా. ఒకవేళ డబ్బు ఉండొచ్చు, అదృష్టం కొద్దీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, డబ్బు శాశ్వతం కాదు కదా. మనసు ముఖ్యం, నిజాయితీ ముఖ్యం, క్రమశిక్షణ ముఖ్యం. వీటితో మనం ముందుకు పోవాలి, అంతే తప్ప డబ్బు ఉందని ఏమి చేసినా జరగద్దని అంటే ఎప్పుడు కూడా ప్రజలు డబ్బుకు లొంగరు. అందులో మన నియోజకవర్గం కోవూరు మొన్నేదో జరిగిపోయింది, ఈవీఎంలు గెలిపించినాయి, దాంట్లో కొట్టుకొచ్చేసారు, మన దగ్గర నుంచి కొంతమంది వెళ్ళిపోయినారు. ఏది ఏమైనా మా రథసారథులు మీరే, రాబోయే రోజుల్లో మీరే నా దగ్గర ఉంటారు. నమ్మండి నన్ను, నేను మారాను, గతంలో చేసిన తప్పులు మరలా చేయను. ఈ నియోజకవర్గంలో ఈ కష్టకాలంలో మీరే నా జగనన్న సైన్యం, మీరే నా కుటుంబ సభ్యులు. మీరు ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేస్తా ముందుకు పోదాం. Thank you.